అమరవీరుల వారోత్సవాల సందర్భంగా రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా ఆదేశాల మేరకు పెద్దపల్లి సీఐ ప్రవీణ్ కుమార్, ఎస్ఐ లక్ష్మణరావు ఆధ్వర్యంలో పెద్దపల్లి టౌన్ పోలీస్ స్టేషన్ ఆవరణలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన పెద్దపల్లి డీసీపీ కరుణాకర్, ఏసీపీ గజ్జి కృష్ణతో కలిసి రక్తదాన శిబిరం ప్రారంభించారు. ఈ సందర్భంగా డీసీపీ మాట్లాడుతూ రక్తం అనేది జీవితాలను కాపాడడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది అని, అక్టోబర్ 21 పోలీస్ వారోత్సవాల సందర్భంగా ప్రజల గురించి పోలీస్ ఏ విధంగా పనిచేస్తుంది, ఏ విధంగా ఫ్రెండ్లీ పోలీసింగ్ అమలు చేస్తూ కలిసి పనిచేస్తున్నారు అనేది ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుంది. ప్రాణాలు అర్పించిన వారి త్యాగాలను గుర్తు చేస్తూ రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయడం జరిగింది అని తెలిపారు. పోలీస్ అమరవీరులను స్ఫూర్తిగా తీసుకుని యువత బాధ్యతగా వ్యవహరిస్తూ ముందుకు వచ్చి పోలీస్కి సహకరించాలి అని సూచించారు. ఈ రక్తదాన శిబిరంలో పోలీస్ సిబ్బందితో పాటు నగరానికి చెందిన స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, యువకులు పెద్ద ఎత్తున రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి town SI Lakshmanarao, rural SI Mallesh, Basant Nagar SI Sridhar, Dharmaram SI Praveen Kumar, red cross society chairman Kaveti Rajagopal, police సిబ్బంది, యువకులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అక్టోబర్ 21 అనేది పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవ్రీ ఇయర్ అది సంస్మరణ దినోత్సవం. ఈ వార 31st వరకు కూడా ప్రోగ్రామ్స్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. దాంట్లో భాగంగానే ఈరోజు రక్తదాన శిబిరము పెద్దపల్లి సర్కిల్ పరిధిలో ఏర్పాటు చేయడం జరిగింది. 1959 అక్టోబర్ 21 రోజు భారతీయ సైనికులను అంబుష్ వేసి చైనా సైనికులు హతమార్చడం జరిగింది. దాన్ని ఎవ్రీ ఇయర్ మనము సంస్మరణ దినోత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. అయితే ఈరోజు ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరం ఎక్కువ మంది పార్టిసిపేట్ అవుతున్నారు. ఇంకా ఎక్కువ మంది పార్టిసిపేట్ అయితే మనము ఎంతోమంది ఆపదలో ఉన్న వాళ్ళకి, ఎమర్జెన్సీ క్రిటికల్ కండిషన్లో ఉన్న వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళం అవుతాం. చాలామంది బ్లడ్ కొనుక్కోలేక కావచ్చు, లేకపోతే సమయానికి బ్లడ్ దొరక్క కావచ్చు, చనిపోయే ప్రమాదం ఉంటుంది. వాళ్ళందరికీ కూడా మనము ప్రాణదానం చేసిన వాళ్ళం అవుతాం. ఇక్కడ డాక్టర్స్ ఉన్నారు, డాక్టర్స్ యొక్క పర్యవేక్షణలో అదేవిధంగా లయన్స్ క్లబ్ చైర్మన్ గారు ఉన్నారు, మన పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కలిసి ఇది ప్రాపర్గా ఆర్గనైజ్ చేయడం జరుగుతూ ఉన్నది. అన్ని రకాల ఏర్పాట్లు, జాగ్రత్తలు కూడా తీసుకోవడం జరిగింది. అధిక సంఖ్యలో యూత్, ముఖ్యంగా యూత్ పార్టిసిపేట్ అవ్వాలి. ఇంతకుముందు మన ఏసీపీ గారు చెప్పారు, అది మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. ఎవరు బ్లడ్ ఇచ్చినంత మాత్రాన వాళ్ళకి ఎలాంటి అనారోగ్యం కాదు, వీక్నెస్ రాదు.
పాత బ్లడ్ పోతుంది, కొత్త బ్లడ్ వస్తుంది. దాంతో ఆరోగ్యం ఇంకా బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేసినట్టయితే అది మంచిది. ఇక్కడ వచ్చినటువంటి మీడియా వారికి, అదేవిధంగా రక్తదానం చేయడానికి వచ్చిన యూత్కి, పోలీస్కి అందరికీ నా యొక్క ధన్యవాదాలు.